ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు సత్యనారాయణ స్వామి ప్రసాదం చేయబోతున్నానండి. దానికి కావాల్సిన పదార్థం మనం బన్సీ నూక చేస్తాం చూడండి, ఉప్మా బన్సీ నూకతోటి ఆ నూకండి ఇది. ఆ నూకతో సత్యనారాయణ స్వామి ప్రసాదం చేయబోతున్నాను. గ్లాస్ తీసుకున్నానండి, పావు
నూక కొలుచుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. తర్వాత ఒక బాండీ పెట్టుకొని బాండీలో ఒక స్పూన్ నెయ్యి వేసి నూక బాగా వేయించుకోవాలండి. దోరగాను గోల్డెన్ కలర్ రావాలండి. ఎంత బాగా వేయిస్తే అంత బాగుంటుందండి ప్రసాదం. తర్వాత స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని పావు కొలిచాను కదండి, పావు నూకకి 4 గ్లాసులు నీళ్ళు పోయాలండి. ఎందుకంటే వేయించిన నూక కదండి, గమ్మున ఉడకదు. తక్కువగా పోసారనుకోండి ఉడకదు. అగోండి నీళ్ళు మరిగాక ఆ నీళ్ళల్లో వేయించిన నూక ఉంది కదండి, ఆ వేయించిన నూక వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఉడికే వరకు ఉడికించుకోవాలండి. కనీసం 15 నిమిషాలు పడుతుందండి ఉడికేసరికి. అది ఉడికాక నీళ్ళన్నీ అయిపోతాయి కదండి, పావు పంచదార వేయాలండి. పావు నూకకి పావు పంచదార, పావు బెల్లం వేసుకోవాలి. అయితే ముందు పంచదార వేశానండి నేను. ఆ పంచదారతో బాగా ఉడకాలండి. పాకం రావాలండి. ఇక్కడే మీకు మర్చిపోకుండా ఈ ప్రాసెస్ గుర్తుంచుకోండి. పాకం రావాలండి. పాకం రావడానికి నాకు కనీసం 20 నిమిషాలు పట్టింది. అగోండి చూడండి, అలా తీగ పాకం, ఆ పంచదారతో అలా తీగ పాకం వస్తే మీకు ప్రసాదం బాగుంటుంది, చాలా బాగుంటుంది. మన అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదంలా ఉంటుంది. అగోండి ప్రసాదం పంచదారతో ఉడికింది కదండి. ఉడికాక బెల్లం వేసాను చూడండి. పావు పంచదార, పావు బెల్లం, పావు నూకకి. బాగా గుర్తుంచుకోండి. ఇదే మెజర్మెంట్స్తో చేస్తే మీకు ప్రసాదం చాలా బాగుంటుంది. బెల్లం వేసాక అగోండి నెయ్యి వేసాను. నెయ్యి వేసుకోవాలి, బాగా వేసుకోవాలండి. ఒక పావు గ్లాసు నూకకి అర పావు అయినా పడిపోతుందండి నూక నెయ్యి. ఇక్కడే బాగా గుర్తుంచుకోవాలి మీరు. అర గ్లాస్ నెయ్యి పడుతుందండి గ్యారంటీగా. నెయ్యి వేసుకుంటేనండి దీనికి రుచి. అగోండి నెయ్యి వేసాక 5 నిమిషాలు పక్కన పెట్టుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని ఇలాచీ పొడి చూడండి, కలర్ వచ్చిందా? అగోండి ఇలాచీ పొడి వేస్తున్నాను. అదేంటనుకుంటున్నారు? పచ్చకర్పూరం. ఈ పచ్చకర్పూరం వేస్తేనే ప్రసాదానికి టేస్ట్ అండి, మంచి రుచి వస్తుంది. చూడండి కలర్ వచ్చిందా? సత్యనారాయణ స్వామి ప్రసాదం కలర్ వచ్చింది చూడండి. మీరు ఇదే ప్రాసెస్లో చేయండి, ప్రసాదం చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా సరే ఇత్తడి గిన్నెలో చేస్తూ ఉండండి. కూరలు వండుకుని పులుసులు వండుకునే గిన్నెల్లో చేయకండి దేవుడికి ప్రసాదం. ఎప్పుడైనా ఇత్తడి గిన్నెలో చేస్తే మీకు ఎందుకు రాదు రుచి. నేను చేసిన విధంగా చేయండి, రుచి వచ్చేస్తుందండి. అగోండి అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం రెడీ అండి.